సరే, నన్ను అడగమంటారా? మీరు మొదలు పెడతారు?
Yeah, that's better, right? We'll do like a question answer.
Yeah sir, first mostly what is interesting మా అందరికీ అని అంటే, మీరు రియల్ లైఫ్లో అడ్వకేట్ అండ్ సినిమాలో కూడా అడ్వకేట్ అంట.
Otherwise it's
సో ఏంటి సార్, వాజ్ it planned లేకపోతే ఎందుకు అడ్వకేట్గానే తీసుకున్నారు ఏంటి?
అంటే అది ఈజీ అవుతుంది కదండి, వేరే రోల్ చేయాలంటే కష్టం.
It's easy to యాక్టా?
ఇప్పుడు కళాధర్ గారు అన్నట్టు నేను షూట్ 10 o'clock ఉంటే నేను <laughs> 8కి ఫ్లై అయ్యి డైరెక్ట్గా వెళ్ళిపోయాను with నో ప్రాక్టీస్.
Okay.
So fights కూడా రవీని అడిగితే ఫైట్లో కూడా ఆ రోజు చేయాలి sir, 2 days 3 days rehearsals అంటే హే అనేసి అలానే వెళ్ళిపోయాను.
My
So basically I have no, అంటే ట్రైనింగ్ లేదు, ఫిలిం బ్యాక్గ్రౌండ్ జీరో. సో ఇదంతా ఎలా అయిందంటే మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఆ 11th month మనం సెరమనీ చేస్తే ఇండియాకి వచ్చానండి. ఆ టైంలో ఇండియాకి వచ్చి ఇంకా బ్యాక్ ఫ్లైట్ తీసుకున్న టైంలోనే లాక్డౌన్ స్టార్ట్ అయింది, Covid.
okay.
So that time ఇంకా అప్పుడు నాకు ఇండియాలో ఎలా <laughs> 20 years అమెరికాలో ఉండి ఇక్కడ ఉంటే ఎలా అడ్జస్ట్ కావాలి లైఫ్ స్టైల్ అన్నప్పుడు జిమ్కి వెళ్ళేటోడిని.
ఓకే.
కొందరు లాట్ ఆఫ్ ఫిల్మ్ స్టార్స్ కనపడేటోళ్ళు, వాళ్ళు ఇన్స్పైర్, మోటివేషను డిమోటివేషన్ తెలీదు.
Motivation ఇచ్చారా?
సో వాళ్ళని చూసి అబ్జర్వ్ చేశాను. అంటే ఒక స్టార్ అంటే మనం సినిమాలో చూస్తాం, వీళ్ళు ఇంతేనా, ఓకే వీళ్ళు ఎలా ఉంటారా అన్నట్టు. అంటే అది సరియల్ అనమాట, సరియల్ మూమెంట్. అంటే ఓకే ఇది రియల్ పీపులే వీళ్ళు
నార్మల్గానే మనలానే ఉంటారు.
అంటారు అన్నట్టు ఆ ఫీలింగ్ వచ్చింది ఫస్ట్.
ఓకే.
అప్పుడు నాకేం సినిమాలో యాక్ట్ చేద్దామని కానీ సినిమాలో ప్రొడ్యూస్ చేద్దామని కానీ అసలు ఐడియాస్ లేవు. నేను ఏదో కోవిడ్ టైం 6 monthsలో ఒక బ్లాగ్ లేకుంటే పాడ్కాస్ట్ చేద్దాం అనుకున్నాను, weekly with Veer or because I used to write articles before.
Okay.
So అది మా మదర్తో ఉన్నప్పుడు ఐడియా వచ్చింది. సో ఆ పర్సూట్లో సౌండ్ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు కావాలన్నప్పుడు సో ఈ సినిమా వాళ్ళని చూసి జిమ్లో సో ఓకే మనమే ఒకటి చేద్దాం అనేసి ప్లాన్ చేసాం.
ఓకే, అక్కడి నుంచి ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ అయింది.
యా, ప్రొడక్షన్ హౌస్గా తర్వాత స్టార్ట్ అవుతుంది, టైటిల్ స్టార్ట్ అయింది లీగల్లీ వీర్ అని.
ఓకే, టైటిల్. ఓకే,
సో లీగల్లీ వీర్ అంటే అఫ్కోర్స్ నా పేరే.
ఎలాగో లీగల్ ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి.
యా, యాక్చువల్లీ కంపెనీస్లో ఇంటర్నల్ అదే లీగల్ కౌన్సిల్, బట్ అలా స్టార్ట్ చేసాం. బట్ కోవిడ్ ఆ రోజుల్లో తెలియదు కదా, 6 months 2 months first phase.
Sir, ఇదంతా బాగానే ఉంది. అంటే మీరు అమెరికా నుంచి వచ్చారు, లాక్డౌన్లో ఇక్కడ ఉండిపోవడం, ఇదంతా ఒక కథ స్టార్ట్ చేయాలనుకోవడం. సో అదే టైంలో మీరు ఒక అడ్వకేట్ అవ్వడం, మళ్ళీ సేమ్ కథ ఇందాక నాకు డైరెక్టర్ గారు ఇదంతా సింక్ అయినట్టుంది రియల్ లైఫ్కి.
Yeah, నా కరెక్ట్. నాకు ఇంకోటి ఏంటంటే మన ఇండియన్ సినిమాలో లీగల్ థ్రిల్లర్స్ అంత పాపులర్ లేదు, అంటే అంత మెయిన్ స్ట్రీమ్ జానరా కాదు అది, అంటే మిగతా అంతా నడుస్తుంది. సో నాకు కొద్దిగా ఒక మంచి లీగల్ థ్రిల్లర్, ఒక పోలీస్ స్టేషన్, ఒక కోర్ట్ రూమ్ ఎలా ఉంటుంది కామన్ పీపుల్కు, not only entertainment, education కూడా కొద్దిగా ఇవ్వాలన్నట్టు చేద్దామని ఉండింది, the Elements, the cinematic ఎలిమెంట్స్తో పాటు.
okay.
సో స్క్రిప్ట్ అలా తయారై తయారై టైం పడింది. ఫస్ట్ టైమర్స్ న్యూ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీకు తెలుసు, <laughs> ఏ ఇండస్ట్రీ అయినా అంతే, ఛాలెంజెస్ ఉంటాయి. And I had my own problems with language.
Ravi లాంటి వాడు 22 డేస్ డబ్బింగ్ స్టూడియోలో ఆల్మోస్ట్ ర్యాగింగ్ చేశాడు తెలుగు. సో బేసికలీ వర్డ్స్ రాలేదు, ఎందుకంటే యూసేజ్ మర్చిపోతాము, అదేదో స్టైల్ కొట్టాలని కాదు, బట్ అక్కడ ఉండేసేసి.
యా,
సో ఇప్పుడైతే యా, బట్ నాకు తెలుగు చదవడము రాయడము వచ్చు, అయినా సరే అది యాస పోయింది. బట్ యా కొందరేమో వేరేటోళ్ళు అది ఇది అన్నారు, కానీ బట్ నా వాయిసే, సో ఎవ్రీథింగ్ my name ఉండాలన్నట్టు ఒక డ్రీమ్.
వాడుకలో ఎక్కువ వాడకపోవడం వల్ల, మాట్లాడకపోవడం. సార్, బట్ అంటే మిగిలిన ప్రొఫెషన్స్ అన్నీ దాన్ని తక్కువ చేయట్లేదు, బట్ దేని కష్టం అనుకుంటుంది. But when it comes to acting అనేది చాలా difficult, and to impress the audience is also very tough task.
Correct.
So అప్పుడు ఏమనిపించింది చూసింగ్ this field?
అంటే నేను అదే మన గిరిధర్ గారు చెప్పినట్టు ఆయన నా పక్కన ఉన్నాడు, ఆయన నాకు 450 ఫిలిమ్స్ చేసిన అంటుంటే నాకు కొద్దిగా భయం అయితే ఉంది, <laughs> భయం అయితే ఉంది.
ఇంకా భయం వచ్చిందా?
కానీ ఈయన ఫ్రెండ్లీగా ఉన్నాడు. నాకు ఒక రియల్ క్యారెక్టర్ని ఆలోచించుకున్నా. అక్కడ కూర్చున్నాడు నా ఫ్రెండ్ రామ్మోహన్ అని, వాడిని ఆలోచించుకుంటూ అరే వీడు ఇంతే కదా, ఆ స్కూల్ డేస్కి వెళ్ళిపోయినాం.
ఓకే.
స్కూల్ డేస్ ఉంటాయి కదా మనం చిన్నప్పుడు ఉండే, ఇంకా ఈయన అలా చూసుకొని చేశా. But I don't know.
okay.
నా ఎక్స్పీరియన్స్ ఉన్నా నేను ఆయన కాన్ఫిడెన్స్ ఇచ్చాను. ఎందుకంటే నేను 2-3 తీసుకుని ఇంకొకటి చేస్తానంటూ ఉండేవాడిని. ఈయన ఒకటేక్తోనే ఓకే అయిపోయేది.
మీరు కాన్ఫిడెన్స్ ఇచ్చారని మీరు అంటున్నారు, భయపెట్టారని వీర్ గారు అంటున్నారు.
లేదు లేదు, అంటే ఇంత ఈజీయా ఇది, ఇతను ఫామ్లో అవుతున్నాడు కదా మనం చేసేయచ్చు అనే కాన్ఫిడెన్స్ ఇచ్చాను ఆయన.
ఇచ్చారా? Okay okay.
Yeah, మీరు గ్లిమ్స్ వచ్చారు కదండి, అది 13 టేక్స్ పట్టింది.
30 takes.
13 takes డబ్బింగ్లో.
Okay, 13 takes.
అంటే సో ఆ డైనమిక్స్ సినిమా అనేది ఈజీ కాదు. I mean everything is difficult.
చేస్తున్నప్పుడు ఒక ఎత్తు అయితే డబ్బింగ్ ఇంకా టఫ్.
Yeah, సో లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. సో బేసికలీ legally veer అనేది it's a brain child అండి. మా ఫాదర్ చనిపోయినప్పుడు 11th actually memory, ఒక మెమరీ సెరమనీ చేశాను. సో నేనున్నంత వరకు ఆయన వాల్యూస్, మోరల్స్ ఎలాగా దిస్ నాతో ఉండాలన్నట్టు ఒక ఐడియా ఉండింది. So I thought movie is a good way to perpetuate his memory as long as I'm alive. So ఆ విధంగా ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాము. So that's why you see in the movie also good values. Me grand mother, grand చైల్డ్తో చూడొచ్చు. Of course her grandmother is here. So it's a clean film. Yeah, music is good and I thank everybody whoever is associated with the film from bottom of my heart. Any other guy would have ran away long time ago. It took me 3 years, <laughs> but still I'm standing. I'll stand. Okay.